విజయవాడలోని ఆర్టీసీ భవనంలో జరిగిన తన ప్రమాణ స్వీకార మహోత్సవానికి హాజరై తనను ఆశీర్వదించిన మిత్రులు, శ్రేయోభిలాషులు, పలు నియోజకవర్గాల శాసనసభ్యులు, కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తల ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేస్తున్నామని ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు వెల్లడించారు. ఏపీఎస్ఆర్టీసీ విజయవాడ రీజనల్ జోన్ చైర్మన్గా బాధ్యతలను ఏపీఎస్ఆర్టీసీ రాష్ట్ర చైర్మన్ కొణిగళ్ల నారాయణరావు చేతుల మీదుగా స్వీకరించడం అదృష్టంగా భావిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. గురువారం స్థానిక పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ విజయవాడలో తన ప్రమాణ స్వీకారానికి వచ్చిన ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటికి, పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజుకి, జనసేన పార్టీకి చెందిన పలు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ఘంటసాల వెంకటలక్ష్మికి, మేకా ఈశ్వరయ్య, దొడ్డిగర్ల సువర్ణరాజు, జనసేన నాయకులు నారా శేషు, ఏలూరు నగర మేయర్ నూర్జహాన్ పెదబాబు, మాజీ ఇడా చైర్మన్ మధ్యాహ్నపు ఈశ్వరి బలరాం, బొద్దాని శ్రీనివాస్, ఇతర కార్పొరేటర్లు, ఇతర కుల సంఘాల నాయకులు, శ్రేయోభిలాషులు, జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, ముఖ్యంగా వీర మహిళలు, అనేక మంది స్నేహితులు, ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించిన నేషనల్ మజ్దూర్ యూనియన్ నాయకులు, ఎంప్లాయీస్ నాయకులు, బీసీ నాయకులు అనేక మంది అభినందనలు తెలియజేశారని వారందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ 7 జిల్లాల పరిధిలో ఉన్న జనసేన పార్టీని మరింత బలోపేతం చేస్తానని, ఈ జోన్ల పరిధిలో ఉన్న బస్సు సౌకర్య విషయంలో అధికారులతో కోఆర్డినేషన్ చేసుకుని ఒక ఫ్రెండ్లీ వాతావరణాన్ని ఏర్పరచుకుని అధికారులతో కోఆర్డినేషన్ చేసుకుంటూ ఆర్టీసీ అధికారులతో కలిసి కార్మికుల సంక్షేమం కోసం, ప్రజలకు మౌలిక వసతుల కోసం రాబోయే 2 సంవత్సరాల కాలంలో ఆర్టీసీ సంస్థ బలోపేతానికి, ఆర్టీసీ ఆర్థిక అభివృద్ధికి, కార్మిక సంక్షేమానికి కట్టుబడి ఉండి పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నానని ఆయన అన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి నమస్కారం. మరి నిన్న ఏపీఎస్ఆర్టీసీ విజయవాడ జోనల్ చైర్మన్గా బాధ్యతలు తీసుకుంటాం. చైర్మన్ గారు, రాష్ట్ర చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారి చేతుల మీదుగా మరి నిన్న బాధ్యతలు తీసుకుంటాం జరిగింది. ఈ కార్యక్రమానికి మన ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు, పోలవరం శాసనసభ్యులు బాలరాజు గారు, మా పార్టీ జనసేన పార్టీ ఇన్ఛార్జీలు మేక ఈశ్వరయ్య గారు, సూర్యరాజు గారు, మరి నగర మేయరు ఎస్ఎంఆర్ బాబు గారు, ఇతర కార్పొరేటర్సు, ఇతర కుల సంఘాల నాయకులు, స్నేహితులు, మిత్రులు, శ్రేయాభిలాషులు, జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, మరి ముఖ్యంగా వీర మహిళలు అందరూ, అదేవిధంగా విజయవాడ పట్టణం నుంచి అనేక మంది స్నేహితులు, మరి కుల పెద్దలు అందరూ కూడా వచ్చి వారి యొక్క ఆశీస్సులను అందించడం జరిగింది. అదేవిధంగా విజయవాడ ఈ ఏపీఎస్ఆర్టీసీ సంబంధించినటువంటి నేషనల్ మజ్దూర్ యూనియన్ నాయకులు, టీఎన్టీసీ నాయకులు, ఎంప్లాయీస్, బీసీ ఎంప్లాయీస్, అనేక మంది ఎంప్లాయీస్ నాయకులు అందరూ కూడా వచ్చి వారి యొక్క అభినందనలు తెలియజేశారు. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క 7 జిల్లాల పరిధిలో ఉన్నటువంటి ప్రజల సౌకర్యార్థం మరి 7 జిల్లాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యుల యొక్క సూచనలు, వారి సలహాలు, వారు సహకారం కూడా తీసుకొని మరి పార్లమెంట్ సభ్యులు, 8 మంది పార్లమెంట్ సభ్యులు వారి యొక్క సూచనలు, సలహాలు తీసుకొని వారి యొక్క పరిధిలో మేమందరం కూడా ఆర్టీసీ సంస్థని బలోపేతం చేస్తామని ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు నమ్మకంగా ఇచ్చినటువంటి ఈ యొక్క పదవిని బాధ్యతగా స్వీకరిస్తూ, బాధ్యతగా కమిట్మెంట్గా పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు తెస్తూ మరి జనసేన పార్టీ బలోపేతానికి కూడా ఈ యొక్క 3 జిల్లాల పరిధిలో జనసేన పార్టీ బలోపేతానికి కూడా నా వంతుగా నేను కృషి చేస్తానని మరి ఈ యొక్క బాధ్యతలు ఇచ్చినటువంటి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. వాళ్ళకు అనుకూలమైనటువంటి టయాలకు మలుచుకొని మరి ఈ యొక్క ఇచ్చినటువంటి పదవిని బాధ్యతగా తీసుకొని మరి రాబోయే ఈ 2 సంవత్సరాల కాలంలో ఆ యొక్క ఆర్టీసీ సంస్థ బలోపేతానికి, ఆర్టీసీ సంస్థ ఆర్థిక అభివృద్ధికి, మరి కార్మిక సంక్షేమానికి కూడా మేము కట్టుబడి ఉండి పనిచేస్తామని చెప్పేసి సందర్భంగా మీడియా ద్వారా అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను.